వర్గ విభేదాలు లేకుండా శ్రీ కృష్ణాష్టమి వేడుకలను జయప్రదం చేద్దాం. పుంగనూరు మండలం కృష్ణమ రెడ్డిపల్లె శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలను వర్గ విభేదాలు లేకుండా నిర్వహించాలని ఆలయ కమిటీ సభ్యులను సూచించిన బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ కోరారు. శ్రీ కృష్ణాష్టమి వేడుకలకు తన వంతుగా అన్నదాన కార్యక్రమంనకు రెండు లక్షల రూపాయలు, ఆలయ ప్రహరీ గోడ నిర్మాణానికి పది లక్షల విరాళం అందజేత మరియు ప్రతి నెల శ్రీరాధ కృష్ణ కళ్యాణంను నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీకి తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీకృష్ణ దేవాలయ కమిటీ సభ్యులు, యాదవ సంఘం సభ్యులు, బీసీవై పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్పత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఉద్దేశ్య వేణుగోపాల స్వామి ప్రీత్యర్థం ధ్యాన వాహనాది షోడశోపచార విధానేన పూజం కరిష్యే. ఓం శ్రీమాన్ గోత్రస్య బలబల గోత్రస్య యజమానస్య రామచంద్ర యాదవ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ సహ కుటుంబానాం సహ పరివార బలబల గోత్రస్య యజమానస్య నారాయణ నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మణ నామధేయస్య సర్వపాపక్షయకరం పుణ్య సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి శతమానం భవతి శతాయు.
మనందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గంలో ఒక శ్రీకృష్ణ ఆలయం ఉండాలి. కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం కావచ్చు, అన్ని రకాలుగా ఒక చైతన్యం కోసము, అభివృద్ధి కోసము ఒక వేదిక కావాలి. దానికి ఆ భగవంతుడి ఆలయం నిర్మి నిర్మించుకోవడం ద్వారా దాని ద్వారా మిగిలిన కార్యక్రమాలు చేయడానికి, సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయడానికి అది వేదిక అవుతుందని ఒక మంచి సంకల్పంతో, ఆశయంతో కొన్ని సంవత్సరాల క్రితము ఇక్కడ శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి అన్ని రకాలుగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక దేవాలయం అంటే, శ్రీకృష్ణ భగవానుడంటే కేవలము ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్కరికో సంబంధించింది అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో వాటికి వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే ఆశయంతో, ఏ లక్ష్యంతో అయితే ఇక్కడ ఆలయం నిర్మించారో ఆలయంతో పాటు మిగిలిన కార్యక్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపం నిర్మాణం కావచ్చు, గోశాల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా పేదలకు, విద్యార్థులకు అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు చేసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా విజయవంతంగా ముందుకెళ్లాలంటే ఈ కార్యక్రమానికి ఏ ఒక్కరి వ్యక్తిగత నిర్ణయమో లేదా వ్యక్తిగత అభిప్రాయాలో లేదా రాజకీయాలో లేదా వర్గాలో ఇలాంటివి ఏవి చూడకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ అనేక రకాల సేవా కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇక్కడ మరిన్ని కమ్యూనిటీ అభివృద్ధితో పాటు మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనేది నా అభిప్రాయము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజుల నుండి గత కొన్ని రోజుల క్రితం వరకు కూడా ఇక్కడ ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. అలాంటి వాటి నేను వాటి మీద పూర్తిగా మాట్లాడాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. కానీ రాబోయే రోజుల్లో అయినా ఇక్కడ అలాంటి వాటికి తావివ్వకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని, ఈ ఆలయం అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు ఇక్కడ చేపడుతున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యి పది మందికి మంచి చేసే అవకాశం ఉంటుందని చెప్పి నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను.
దేవాలయం వరకు వచ్చినప్పటికీ ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడు వర్గాలు, వ్యక్తిగత విషయాలు, పార్టీలు, రాజకీయాలు అన్నీ పక్కన పెట్టి ఇక్కడికొచ్చి అందరూ కలిసిమెలిసి చేసుకున్నట్టయితే అది అందరికీ మంచి తప్ప పలానా వాళ్ళు రాకూడదు, ఆ పార్టీ రాకూడదు, ఈ పార్టీ రాకూడదు ఇలాంటివి ఏవి పెట్టుకోనప్పుడే ఇది ఏదైతే ఆశయంతో వచ్చారో, ఏదైతే ఆశయంతో ఇక్కడ కార్యక్రమం మొదలైందో అది నెరవేరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి సంబంధించి ఆలయ అభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలకు సంబంధించి నా వంతు బాధ్యతగా ఎప్పుడూ నేను దీనికి ముందుంటానని చెప్పి మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు కూడా నా బాధ్యతగా నేను చేయాల్సింది చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా ఆలయ అభివృద్ధికి సంబంధించి ఇక్కడ జరిగే కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలకు సంబంధించి, మిగిలిన కార్యక్రమాలకు సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా వచ్చే శ్రీకృష్ణ జన్మాష్టమికి నాకు కొన్ని కార్యక్రమాలకి హాజరవ్వడానికి ముందే నిర్ణయం తీసుకోవడం వల్ల ఇక్కడ జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు హాజరు కాలేనప్పటికీ కూడా పెద్దలు మీరందరూ ఇక్కడ యువత నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని ఇక్కడ విజయవంతంగా నడిపించాలని, ఇప్పటి వరకు జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఈ కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి నా వంతు బాధ్యతగా ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి పూర్తిగా నేను తోడ్పాటును అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి సంబంధించి ఇప్పుడే ఇప్పటికే పెద్దలకు రెండు లక్షల రూపాయలు పంపించడం జరిగింది. ఇంకా అవసరమైతే కూడా దాని బాధ్యత నేను పూర్తిగా తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ కృష్ణాష్టమి అందరినీ ఐకమత్యంగా అందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఒక మంచి సందేశాన్ని ప్రజల్లో కావచ్చు, మిగిలిన అందరికీ కూడా అన్ని వర్గాలకి ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి దేవుడిని, దేవాలయాన్ని ఇలాంటి ఒక మంచి ఆశయంతో ఇక్కడ ఏర్పాటు జరిగిన ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ఎటువంటి రాజకీయ రంగు పులమకుండా, వర్గ విభేదాలు పెట్టుకోకుండా, రాజకీయాలు చేయాలనుకుంటే బయట చేసుకోవచ్చు, గుడి దగ్గర వచ్చి రాజకీయాలు చేయకుండా అందరినీ కలుపుకొని వెళ్ళే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా దేవాలయ నిర్మాణానికి సంబంధ దేవాలయ అభివృద్ధికి సంబంధించి ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, చాలా వరకు ఈ కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది, అదేవిధంగా కళ్యాణ మండపం నిర్మాణం పెండింగ్ ఉందని చెప్పి, సో వీటన్నింటికీ కూడా నా వంతు సహకారంగా ఒక పది లక్షల రూపాయలు కూడా వెంటనే నేను పంపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో నాకు ఎటువంటి రాజకీయ స్వార్థం కానీ వ్యక్తిగత స్వార్థం కానీ లేదనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పెట్టాలని ఇంకొకటని ఇంకొకటని నా గురించి ఇక్కడ నేను దీన్ని అడ్డం పెట్టుకొని ఏనాడు రాజకీయ లబ్ధి పొందాలని కానీ, లేదా కులాన్ని అడ్డం పెట్టుకొని నేను ఎదగాలని కానీ లేదు. ఇలాంటి కార్యక్రమాలకి ఏ రోజు నాకు అలాంటి ఆలోచనలు రాలేదు, ఇంక ముందుకు కూడా రావు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ ఇక్కడ జరిగే కార్యక్రమాలు విజయవంతం అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.